ప్రభువైన యేసుక్రీస్తు వారి శిష్యులందరికీ మన విమోచకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వర్లరా, ఈ లోకంలో చాలా మంది తాము చనిపోయిన తర్వాత తమ జీవిత గమ్యం అనే విషయంపై అవగాహన లేకుండా కేవలం ఈ జీవిత కాలం మట్టుకే ధనము కోసం, ఆస్తి కోసం, పేరు ప్రఖ్యాతుల కొరకు జీవిస్తూ చనిపోయిన తర్వాత నరకం ఉంది, పరలోకం ఉంది అనే విషయాల్లో వారు చాలా వెనకబడి ఉంటున్నారు. కీర్తనకారుడు 49 అధ్యాయము 6వ వచనం చెబుతున్న మాటలు ఒకసారి ఆలోచన చేయగలిగితే ఈ లోకం యొక్క ఆత్మీయ నేత్రాలు వెలిగింపబడతాయి. కీర్తన గ్రంథం 49 అధ్యాయం 6వ వచనం, 7, 8 వచనాలు చూద్దాం. తమ ఆస్తియే ప్రాపకమని నమ్మి తమ ధన విస్తారతను బట్టి పొగుడుకుని వారికి నేను ఎలా భయపడవలను? ఎవడను ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచించలేడు. వాడి కుళ్ళు చూడక నిత్యం బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తం చేయగలవాడెవడూ లేదు. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికీ తీరక అట్లుండవలసినదే. ఇక్కడ భక్తుడు మాట్లాడుతున్నారు, తమ ఆస్తిని ప్రాపకమని నమ్మి తన ధన విస్తారాన్ని బట్టి పొగుడుకున్న వారికి నేను భయపడను. ఎందుకంటే వారి ధనము, వారి ఆస్తి ఒక సహోదరుని గాని ఒక సహోదరుని గాని విమోచించలేదు. ఒకడు కుళ్ళు చూడకుండా నిత్యజీవం పొందినట్లు దేవుని నిమిత్తం ప్రాయశ్చిత్తం చేసే మనిషి ఈ లోకంలో ఎవడూ లేడు. ఎందుకంటే వారు తమ ధనము బట్టి ఏదైనా చేయగలం, తమ ఆస్తిని బట్టి మేము ఏదైనా చేయగలం అనే ఒక ఆలోచనలో వారు ఉన్నారు కనుక. కాబట్టి 9వ వచనంలో కీర్తనకారుడు అంటున్నారు, వారి ప్రాణ విమోచన ధనం బహు గొప్పది, అది ఎన్నటికి తీరగా అట్లుండవలసినది. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని లేకపోతే తన యొక్క ప్రాణ విమోచనము తనంతట తాను చేసుకోలేడు, ధనముతో విమోచన చేయలేడు, తన ధనముతో పరలోకాన్ని కొనలేడు, తన ధనముతో నిత్య జీవాన్ని కొనలేడు. మరి అతనికి ప్రాణ విమోచన ఎలాగొస్తుంది, ప్రాయశ్చిత్తం ఎలా కలుగుతుంది అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటారు, మత్తయి సువార్త 20వ అధ్యాయం 28వ వచనంలో ఆయన అంటున్న మాటను ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త 20వ అధ్యాయము 28వ వచనంలో ఆయన ఇలాగంటున్నారు, అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చినని చెప్పును. ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు, నేను పరిచారం చేయించుకోవడానికి రాలేదు, నేను పరిచారం చేయడానికి వచ్చాను.
నాయందు విశ్వాసం ఉంచిన వారికి నేను రక్షణ ఇవ్వడానికి వచ్చాను. అనేకులకి ప్రతిగా విమోచన క్రయధనముగా నా ప్రాణాన్ని ఇవ్వడానికి వచ్చాను అన్నాడు. దేవుడే శరీరధారిగా వచ్చి మనకి ప్రాణ విమోచన ధనంగా మనల్ని విడిపించడానికి తన ప్రాణాన్ని ఇచ్చాడు ప్రియులారా. ప్రతి మనిషికి కూడా యేసుక్రీస్తు వారి శిలువ మరణ పునరుద్ధానాలు అనేవి వారికి విమోచన ప్రాయశ్చిత్తం కలిగిస్తుంది యేసుక్రీస్తు వారి యొక్క శిలువ త్యాగము. కాబట్టి ఈ లోకంలో కేవలం ఈ లోకం కొరకే కాకుండా పరలోకం కొరకు జీవించేటట్టు ఉంటే కనుక మనం ప్రభువైన యేసుక్రీస్తు వారిని విశ్వసించి ఆయన యందు రక్షించబడి ఆయన కొరకు ఎదురు చూసి ఆయన చిత్తానుసారంగా జీవించే వారిగా ఉండాలి. అప్పుడే మనం నిత్య జీవాన్ని పొందుకుంటాం. మన ప్రాణానికి శాశ్వత విమోచన లభిస్తుంది. ఇట్టి ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమెన్.